అన్న.
4 నెలల్లో నైని బ్లాక్లో వేగంగా బొగ్గు తవ్వకాలు, ఒడిశాలో సింగరేణి ప్లాంట్ మొదలు, ఉపాధి కల్పించాల్సి ఉందన్న ఉప ముఖ్యమంత్రి వారికి R&R package ఇవ్వాలన్న వ్యాఖ్య, అధికారులకు డిప్యూటీ సీఎం బట్టి ఆదేశాలు. సింగరేణి సంస్థకు ఒడిశాలో కేటాయించిన నైని బ్లాక్ బొగ్గు బ్లాకును సంబంధించిన మిగిలిన పనులు వేగంగా పూర్తి చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశించారు. 4 నెలల్లో గని నుంచి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించేలా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. బుధవారం సచివాలయంలో ఇంధన శాఖ కార్యదర్శి రొనాల్డ్ రాస్, సింగరేణి సంస్థ CMD ఎన్ బలరాం ఇతర అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఎందుకు
అయితే హెలికాప్టర్ మిస్సింగ్, మహారాష్ట్ర డిప్యూటీ సీఎంలకు తప్పిన పెను ప్రమాదం. నాగపూర్ నుంచి గడ్చిరోలి బయలుదేరిన అజిత్ పవార్, ఫడ్నవీస్. ప్రతికూల వాతావరణంలో దారి తప్పిన వారు ప్రయాణిస్తున్న హెలికాప్టరు అయితే పైలట్ చాకచక్యంతో సేఫ్ ల్యాండింగ్.
అది నూకలున్నాయి, నూకలున్నాయి.
అయితే జర్ర అయితే పానం, అదే అంటున్నా, జర్ర అయితే పానం పోతుండే అనేటి ఉంటుంది డైలాగు. ఇక నూకలు ఉన్నాయి కాబట్టి బయటపడ్డాడు, ఏం కాదు. కానీ ఇక హైకోర్టు స్టేని లెక్క చేయని సెక్రటరీ.
ఆయన
మైనార్టీ గురుకులాల్లో ప్రమోషన్లు, బదిలీల్లో అర్హులకు అన్యాయం. CCA rules 34, 35 పక్కకు పెట్టిన కార్యదర్శి, రూల్స్కి వ్యతిరేకంగా సీనియారిటీతో ప్రమోషన్ లిస్టు. ఫీమేల్ ఎంప్లాయీస్ని, బాయ్స్ని స్కూల్స్కు బలవంతంగా అలర్ట్. ప్రమోషన్స్లో ముందుంటారని అబద్ధపు వాగ్దానాలు. హెడ్ ఆఫీసులోని అధికారుల అవగాహన రాహిత్యం వల్లే ఈ నష్టం జరిగింది. న్యాయం చేయాలంటూ మైనార్టీ గురుకుల టీచర్ల డిమాండ్. అయితే గురుకులాలకు సంబంధించినటువంటి విషయంలో ప్రవీణ్ సార్ ఐపీఎస్ ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే రాజకీయంగా అడుగు పెట్టిండో ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, తర్వాత గురుకులాల పని అయిపోయింది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
ఉన్నది వాస్తవం చెప్పుకోవాలి.
అవును.
ఇట్లా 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 ఒక్క నిమిషం
డిఎస్సిలో తిష్ట వేసిన త్రిమూర్తులట. అమ్మా, 30 ఏళ్ళకు పైగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లోనే మకాం.
ఎవడో
తెలంగాణ ప్రభుత్వ ఉత్తర్వులు బేఖాతరు. డిఎస్సిలో తిష్ట రాయిళ్ళు చెప్పిందే భేదం. కింది స్థాయి ఉద్యోగులను గోస పట్టించుకుంటున్న వైనం, ప్రమోషన్లు, బదిలీలు చేయించడంలో సిద్ధాస్తులు, యథేచ్ఛగా అక్రమాలు పాల్పడుతున్న చర్యలు శూన్యం. డిఎస్సిలో కొందరు కుట్రపూరితంగా వివరిస్తున్నట్టు తెలుస్తుంది. ఎక్కడ ఏ పోస్టు అనే వివరాలు వెల్లడిస్తే ఎవరైనా బదిలీలు ఈజీగా కోరుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కేడర్ స్ట్రెంత్, స్టేషన్, సీనియారిటీ తప్పనిసరి. బదిలీలు అయ్యేవారి జాబితాను ఉద్యోగులు తెలియజేసిన తర్వాతే ఆప్షన్ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు 30 ఏళ్ళ దాకా ఆడు ఉన్నాడంటే ఆడు ఏంది గజ్జి పట్టినాడు.
అయిపోయింది.
మనకి ఎంత ఆమ్దాని ఉందో, ఇంక 20 ఏళ్ళు ఉంటుందా, 10 ఏళ్ళు కూడా ఉంటుందో ఉండదు.
ఇంక 20 ఏళ్ళు అయితే అయిపోతుండే, ఇంకో 10 ఏళ్ళ
ఆడు ఎప్పుడు ఎక్కినది లేదు కదా. 30 ఏళ్ళు అట, 30 ఏళ్ళు ఆయన ఏజ్ ఎట్లా ఉంటుంది కదా, 25 ఉంది అనుకో, 55 ఇంకో మాట 3-4 ఏళ్ళు సర్వీస్ మొత్తం ఎక్కడ అయిపోతుంది.
అంతే. ఇంతకుముందు 20 ఏళ్ళు ఉండొచ్చు ఇక, అంతే అంతే అయిపోయింది. ఇంకో 4-5 ఏళ్ళ అంతే. గ్రేట్ ఆడు.
వాడికి ఎంత ఆమ్దాని ఉందో అలా మరి.
ఎన్ని సంపాదించిన వాడు మందిని ముంచి.